కూడి వచ్చిన మీకు అందరికీ కూడా ప్రభు పేరట వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగే ఈరోజు మరి మంచి శుక్రవారం అని మనందరం కూడా ఈ నలభై రోజులు ఉపవాసాలు ఉండి ఎంతోమంది పాటించు మనం ఎన్నో సంవత్సరాల నుండి అన్నీ జరిగించుకుంటూ వస్తున్నాము. అలాగే ఈ నలభై రోజులనే కాదు, మనం బ్రతుకు దినములన్నీ కూడా మనం ఈ సిలువని ఎంతో ధ్యానించుకుంటూ సిలువ దగ్గరికి చేరుకుంటూ మనము ఇట్టి రీతి ఈ దినాన్ని ప్రతి దినము మనము పాటించే వారిలాగా ఉంటేనే మనము ఈ సిలువ యొక్క విలువని మనము ఆ శక్తిని పొందుకునే వారిలాగా ఉంటామండి. అలాగే మొదటి మాటలోకి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఇదిగో ప్రభా, ఈ సిలువ దినము నాయన ప్రభా, మరి మంచి శుక్రవారం నాడు నాయన ప్రభా, అయ్యా మేమందరము కూడుకుని నాయన ప్రభా, అయ్యా మీరు సిలువలో పలికిన ఏడు మాటలు నాయన ప్రభా, మొదటి మాటగా నేను మాట్లాడుతుండగా నాయన ప్రభా మా నాస్వరాన్ని మరుగుపరిచి నాయన ప్రభా మీ ఆత్మతో నింపి నాయన ప్రభా మీరేనైనా మాట్లాడి అయా నేర్చుకోవలసిన మేము నేర్చుకుని విడిచిపెట్టవలసిన విడిచిపెట్టడానికి మీ కృప మాకు తోడయించమని ఏ నామంలో ఈ ప్రార్థన వేడుకుంటున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. మొదటి మాట సిలువలో పలికిన మాటలో మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనక వీరిని క్షమించుము అనే మాట అండి. రిఫరెన్స్లు అవన్నీ కూడా నేనే చెప్పేస్తున్నాను. రిఫరెన్స్ లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగులో ఈ మొదటి మాట ఉంటుందండి. వీరిని క్షమించండి అనే మాట మన అందరము కూడా ప్రతి దినము ప్రతి క్షణము కూడా మనము నేర్చుకోవలసిన మాటేనండి. కానీ ప్రభువు మొదటిసారిగా మొదటి మాటే ఆ సిలువలో మొదటి మాటగా ఇది పలికాడంటే ఇది చాలా ముఖ్యమైన మాట. మన జీవితాల్లో క్షమాపణ అనేది మనకు ఉన్నప్పుడే ప్రతి ఒక్కరిని కూడా మనము జయించగలము. ప్రతి ఒక్కరిని కూడా మనము దేవుని దగ్గరికి చేర్చడానికి ముందు క్షమాగుణం మనకు ఉంటేనే ఆయన చేసిన కార్యాలని మనము చెప్పడానికి, ఎదుటివారు కూడా వినడానికి, క్షమించినప్పుడు మనము ఏం చెప్తున్నామో ఎదుటి వ్యక్తి కూడా వినాలి, ఏం చెప్తుంది అని ఒక ఆలోచన కలుగుతుందండి. మొదటిగా క్షమా హృదయాన్ని కలిగి ఉండాలి. మనం క్షమించినప్పుడు మన మీద ఉన్న కీడంతటిని కూడా దేవుడు కొట్టివేస్తాడండి. క్షమాగుణం లేకోకుండా మనము ఎంత ప్రార్థన చేసినా, ఎంత వాక్యము చదివినా, ఎంతగా మనం ప్రార్థనలు చేసినా కానీ అది దేవునికి అంగీకారమైనది కాదు. ఆయన క్షమా హృదయాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి ముప్పై మూడున్నర సంవత్సరాలు మానవులాగా ఈ లోకానికి వచ్చి మరి జీవించి సువార్త ప్రకటించి ఆ క్షమా హృదయాన్ని ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చాడండి. ప్రతి ఒక్కరిని క్షమించాడు. ప్రతి ఒక్కరిని కూడా రోగంతోనూ అందరినీ కూడా రోగాలతో ఉన్నవారిని, కుష్ఠరోగుల్ని, ప్రతి ఒక్కరిని, దెయ్యాలతో పీడించబడుతున్న వారు అందరినీ క్షమించాడు కాబట్టి ఆయన స్వస్థపరిచాడు. క్షమాపణ లేకపోతే మనం ఎవ్వరికీ కూడా ఏ సహాయము కూడా చేయలేమండి. ఈ సిలువ దగ్గరకు వచ్చినప్పుడు వారందరూ అనేక రీతిలుగా మరి కొరడాలతో కొట్టుకుంటూ తీసుకొచ్చినప్పుడు ఆయన సిలువ మీద వేస్తారని తెలుసు. మరి మనం కొట్టిన వారిని ఏం చేస్తాము? మనం ద్వేషిస్తూ ఉంటామండి. మనల్ని ఎవరన్నా ఏదైనా మాట అంటే మనం మాట్లాడకూడదు వీళ్ళతోటి అనే హృదయం మనలోకి వచ్చేస్తుంది. కానీ ఈ సిలువ యొక్క ఈ మాటని మనం గుర్తు చేసుకున్నప్పుడు అయ్యో నా సహోదరుని నేను క్షమించాలి అని ప్రార్థనాపూర్వకంగా మనం మనము సిద్ధపడుతూ ఉంటే దేవుడు హృదయంలో ప్రేరేపణ కలిగిస్తాడు. అదిగో నువ్వు వెళ్ళు, నీ సహోదరుని నువ్వు ఇలాగ అన్నావు కదా, నువ్వు క్షమించు క్షమించు అన్నప్పుడు వెంటనే మనకి ఆత్మ మనలో ఉండి క్షమించు అన్నప్పుడు మనం వెళ్ళి క్షమాపణ కోరుకోవాలండి. అంతేగాని మనం గర్వంతో మనం క్షమించము అన్నట్టు కింద ఉంటే కనుక ఈ సిలువ యొక్క ఈ మొదటి మాట మన జీవితాలకి వర్తించదు, మన ప్రార్థన అంతా వ్యర్థమైపోతుందండి. అలాగే మొదటి నుండి కూడా మనం ఏం చేయాలి, మన పాపాలని ఒప్పుకునే విషయంలో కూడా మనము పాపం లేదని చెప్పుకోకూడదంటండి. మనలో పాపం ఉంది ప్రభు మమ్మల్ని క్షమించు అని అంటూ ఉంటే చిన్న పాపమైనా ఆయన క్షమిస్తాడనమాట. ఆయన అబద్ధికునిగా మనం చేయకూడదు. ఆయన మొదటి మాట అలా పలికాడంటే మరి ఆయనలో ఏ పాపం ఉంది? ఏ పాపము లేదు కదా. మనం అలా ఉండకుండా మనము దేవుని దగ్గరకు వచ్చిన మన అందరం కూడా పాప క్షమాపణ కోరుకోవాలి. అలాగే ఎదుటివారిని క్షమించేవారిలాగా కూడా మనం ఉండాలండి. ఆది నుంచి కూడా దేవుడు ఏం ఏమి నేర్పిస్తున్నాడంటే క్షమాపణ. మోషే కూడా ఇజ్రాయేల్ ప్రజలు ఎదురు తిరుగుతున్నప్పుడు కూడా మోషేకి కూడా కోపం వచ్చింది, కానీ దేవుని మట్టికి కోపం రాలేదు. క్షమించు అనే అనే పదానికి దేవుడు ఆ కాలంలో పాత నిబంధన కాలంలో అయితే అక్కడ క్షమాపణ ఉండేది కాదండి. దేనికి దానికి పంటికి పన్ను కన్నుకి కన్ను అన్నట్టు కింద ఉండేది. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు మన శిలువ ద్వారా ఆయన యొక్క క్షమాపణ ద్వారా ప్రేమ ద్వారా మన అందరినీ కూడా రక్షించి క్షమాపణ అనేది కొత్త నిబంధనలో ఆయన నెరవేర్చి చూపించాడండి. అటు రీతి క్షమాపణ ద్వారా మన అందరము కూడా ప్రతి ఒక్కరిని క్షమించి ఆ హృదయాన్ని మనం కలిగి ఉండాలండి. పౌలు భక్తుడు కూడా మొదట్లో ఎలా ఉన్నాడండి? క్రీస్తు బిడ్డలైన వారు అందరినీ కూడా చంపడానికి ఆ కట్టిన దేవాలయాలన్నీ కూల్చేసి అవన్నీ కూడా పడగొట్టేవారిలాగా ఉండేవాడండి. కానీ దేవుడు దర్శించగానే దేవుడు మరి నా బిడ్డలను క్షమించావు కదా, నా బిడ్డల్ని నువ్వు హింసించావు కదా అని ఆయన ఆయన మీద ప్రతీకారం తీర్చుకోలేదు. అంత పౌలు భక్తుడిని ఆయన్ని కూడా క్షమించి నువ్వు నా సువార్త ప్రకటించని ఆయన ఆయన చూడగానే ఆయన మహిమ పొందుకున్నాడు. కాబట్టి ఆ యొక్క తగ్గింపులోకి వచ్చేసి పౌలు భక్తుడు హింసించిన వారి కొరకు ప్రార్థన చేశాడండి. అలాగే దేవాలయాలు పడగొట్టిన వాడు మళ్ళీ కట్టాడు, మళ్ళీ సంఘాలని స్థాపించాడు. అలాగే అపోస్తులలో కూడా ప్రధానుడిగా నిలిచాడండి. అలాంటి పౌలు భక్తుని కూడా మనము తీసుకోవాలి. ఇలా యోహాను గారు యోహాను గారు రాసిన పత్రికల్లో కూడా చూసినప్పుడు దగ్గరగా చూసిన వారండి వారు అందరూ కూడాను. వారందరూ కూడా క్షమించారు కదా, వారందరూ శిరచ్ఛేదనం అయిపోయారంటే వారు క్షమించారు, ప్రేమించారు. వాళ్ళందరూ కూడా మీరు నన్ను ఎందుకు చంపుతారు అని ఎవ్వరు కూడా ఎదురు తిరగలేదండి. అలా పన్నెండు మంది శిష్యుల్లో కూడా ఇలాగా పదకొండు మంది ఇలాగ శిరచ్ఛేదనం అయిపోవడానికి పౌలు భక్తుడు కూడా అనేక కొరడాలతో కొట్టబడి, రాళ్లతో ఈడ్చబడి, అన్నీ చేయబడి శిరచ్ఛేదనము చేయబడ్డాడండి. అలాగా ఈ మంచి శుక్రవారము మనము సిలువ దగ్గరకు వచ్చినప్పుడు మన పాపాలకి విముక్తి అండి. ఇది మంచి అని అంటే మనకి ఏది మంచి? మన పాపాలు క్షమించడమే మనకి మంచిది కదా. ఎవరు ఎడ్ల రక్తం ద్వారా దేని ద్వారా మన పాపాలు క్షమించబడవు, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రక్తం ద్వారానే మన పాపాలకి విమోచన, విముక్తి అన్నీ కలుగుతాయండి. అలాగా సిలువలో మొదటి మాటలో దేవుడు క్షమించిన రీతిగా మనందరము కూడా క్షమా హృదయాన్ని కలిగి ఉందామండి. అలాగే మన పిల్లలకు కూడా క్షమా హృదయాన్ని మనము నేర్పించాలి. మనము ద్వేషించరా, అలాగ చేయరా, ఎలా చేయరని మనం నేర్పించకూడదు. కానీ ఇదిగో సిలువలో దేవుడు ఎలా మాట్లాడారు, ఒకప్పుడు కాకపోతే ఒకప్పుడైనా వాళ్ళు ఆ దేవుని మాట గుర్తుపెట్టుకుని మా దేవుడు క్షమించమన్నాడు కదా అని చిన్నతనం నుండే వారు కూడా క్షమా హృదయాన్ని కలిగి ఉంటారండి. అలాగే మా అబ్బాయి స్కూల్లో కూడా ఒక అబ్బాయి ఏమన్నాడంటే, మీ దేవుడు చనిపోయాడు కదరా అని అడిగారంటండి. అడిగితే మా దేవుడు చనిపోలేదు, మూడు రోజుల తర్వాత తిరిగి లేచాడని చెప్పాడంట. ఎలా లేచాడు, ఎందుకు లేచాడు అని అంటే మా దేవుడు కూడా చనిపోయాడు అనంట. మీ దేవుడు ఎక్కడ చనిపోయారు అని అన్నాడంట ఈడు. అని అంటే మా దేవుడు సినిమాలో చనిపోయాడు, మళ్ళీ ఇంకో చోట లేచాడు అని చెప్పాడంటండి. అయితే మా దేవుడు అలా కాదు, మూడు రోజులు చనిపోయి మమ్మల్ని పరలోకం తీసుకెళ్ళడానికి మళ్ళీ లేచి మా కొరకు సాతాను నుండి విడిపించడానికి మాకు మళ్ళీ తిరిగి వచ్చాడు అని చెప్పాడంట. ఆ మాట వినగానే నాకు ఈ మాట్లాడి విన్నాడు కాబట్టి, అవి ఉన్నాయి కాబట్టి సమాధానం చెప్పగలిగాడు అని అనిపించిందండి. అలాగా మనందరం కూడా మనందరము కూడా ఏ ఎటువంటి తప్పులు చేయలేము కాదండి. ప్రతి దినము ప్రతి క్షణము మనం తప్పులు చేస్తూనే ఉంటాము. కానీ అది పాపాన్ని ఒప్పుకోవాలండి. ఆయన మనల్ని ప్రేమించాడు, మనం ఆయన ప్రేమించలేదు. మనమే ఆయన్ని దూషించాం, కానీ ఆయన అయితే ఎప్పటికీ అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మనల్ని ప్రేమిస్తున్నాడు. ఇది కృపాదినాలు గనక ఆయన ప్రేమను మనం పొందుకునేవారులేగా ఆయనకి దగ్గరగా మనం జీవించి సిలువకు దగ్గరగా ఉండి మనందరము కూడా ఆయన ఇచ్చే ప్రేమను పొందుకుందామండి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. చాలా త్వరగా ముగించేశారు. మరి దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొదటి మాట ఒకసారి అందరూ చెప్దాం. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించు, క్షమించు. క్షమాపణ అనేది చాలా చాలా అది మరి ప్రాముఖ్యమైంది. క్షమాపణ అనేది యేసు ప్రభు కలిగి ఉన్నాడు. అది మన జీవితంలో కలిగినప్పుడు మనం మనకొచ్చే ఆశీర్వాదం ఏంటో దేవుని వాక్యంలో ఒక రెండు మూడు మాటలు మీకు చూపించి నేను రెండో మాటకి ఇచ్చేస్తాను. చూడండి, మొదటిగా మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగో వచనం తీసుకోండి. మత్తయి సువార్త ఐదు నలభై నాలుగు.
నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందు మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి, ఆ చెడ్డవారి మీదను మంచివారి మీదను. చూడండి, ఐదో అధ్యాయం నలభై నాలుగో వచనం అంటాడు కదా, మీరు దేవుని కుమారులై ఉండునట్లు, మీరు దేవుని పిల్లలై ఉన్నట్లుగా మీరు ఒకరి ఎడల ఒకరు ఏం కలిగి ఉండాలంట? క్షమాపణ హృదయం కలిగి ఉండాలి. ఒకరిని ఒకరు క్షమించుకోవాలి. క్షమాపణ హృదయం కలిగి ఉన్నప్పుడే మనము దేవుని పిల్లలుగా పిలువబడతాం. దేవుడు తన పిల్లలుగా చూసుకుంటాడు. ఏమండి, తన పిల్లలం అవ్వాలంటే మొట్టమొదటిగా మనలో ఏం రావాలి? క్షమాపణ హృదయం రావాలి. ఎంత మన మన విషయంలో ఎంత అన్యాయం చేసినా, మనల్ని ఎంత శత్రువులుగా వారు భావించినా, మనల్ని ఎంత విమర్శనాత్మకంగా మన ఎడల ఉన్నప్పటికీ కూడా మనం వారి మీద పగబట్టినట్లుగా, వారిని మరి ద్వేషించినట్లుగా, దూషించినట్లుగా కాదు. అవి దేవునికి వదిలేసి మనం ఏం చేయాలి? వారిని క్షమించాలి. అప్పుడే ఏమండి, దేవుని యొక్క పిల్లలుగా ఆయన మనల్ని చూస్తాడు. దేవుని స్తోత్రం. లేకపోతే మన హృదయంలో కక్ష పెట్టుకుని వాడిని ఎప్పటికీ నేను క్షమించను, వాడిని వాడు చేసిన దాన్ని ఎప్పుడు నేను మర్చిపోను, చచ్చేంత వరకు మర్చిపోను, ఇలాగా పగతో ఈర్ష్యతో ఉండడం వల్ల ఏమండి, మనం కూడా క్షమాపణ, యేసు ప్రభు ఇచ్చే క్షమాపణ మనం స్వతంత్రించుకోలేం. ప్రతిదినము కూడా దేవుడు మనల్ని క్షమిస్తున్నాడు. ఏమండి, మనం కూడా ఎన్నో రకాలుగా మాట మాటకి కూడా తప్పిపోతూ ఉన్నాం కదా ప్రతిదినము కూడా. అయితే దేవుని చేత మన క్షమాపణ చెల్ల ఆ క్షమాపణ మనకు చెల్లుబాటు అవ్వాలంటే మనం ఇతరులు ఏం చేయాలి? క్షమించాలి. పేతురు యేసు ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభువా క్షమించమంటున్నావు కదా, ఎన్నిసార్లు క్షమించాలి రోజుకి? ఏమండి, రోజుకి వచ్చి ఎన్నిసార్లు క్షమించాలంటే ఏమన్నాడు? డెబ్బై ఏళ్ల ఏళ్ల మట్టుకు అని. మనం ఇంక దాన్ని లెక్కలు కట్టలేం. ఏమండి, అలాంటి క్షమాపణకి అలాంటి మనస్సు మనం కలిగి ఉండాలి. మొట్టమొదటిగా దేవుని పిల్లలుగా ఉండినట్లుగా క్షమాపణ హృదయం కలిగి ఉండాలి. రెండవదిగా క్షమాపణ హృదయం ఎందుకు కలిగి ఉండాలంటే, ఆది కాండంలో నలభై యాభై అధ్యాయంలో ఇరవై వచనం చదవండి. ఆది కాండము యాభై అధ్యాయం ఇరవై వచనం.
మీరు నాకు కీడు చేయ ఉద్దేశించిరి, కానీ నేటి దినమున జరుగుచున్నట్లు అనగా బహు ప్రజలకు ఆ బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఏం చేశాడు? ఉద్దేశించాడు. దేవుని స్తోత్రం. ఇక్కడ అన్నలను క్షమిస్తున్న అన్నలు భయపడిపోతూ ఉన్నారు. ఎందుకంటే అన్నలు చాలా కుట్ర చేశారు తమ్ముడి మీద. ఏమండి, చాలా కుట్ర చేశారు కదా, చంపేయాలని కూడా చూశారు, చంపడానికి ప్రయత్నం. దేవుని దేవుని సెలవు లేకుండా ఒక వ్యక్తిని మరో వ్యక్తి చంపలేడు గనకనే యోసేపుని చంపలేకపోయారు. ఏమండి, చంపేయాలనే వాళ్ళ ప్లాను, కానీ దేవుని సెలవు లేదు కాబట్టి అక్కడ చంపలేకపోయారు. ఎంతో కీడు చేశారు. ఇప్పుడు ఆహారం కొరకు, బ్రతుకు తెరువు కొరకు ఎక్కడికి వచ్చారు? తమ్ముడి దగ్గరికి వచ్చారు. తమ్ముడి దగ్గరికి వచ్చి వీళ్ళందరూ కూడా చాలా భయపడిపోతున్నారు. ఏమనంటే, మనం చాలా ద్రోహం చేశాం కదా, రకరకాలుగా చిత్రహింసలు పెట్టాము ఇవన్నీ. ఇప్పుడు తమ్ముడు తన తన మనసులో పగ పెంచుకుని మమ్మల్ని ఇక్కడ, ఎందుకంటే ఏ ఏ శిక్ష విధించడానికైనా యోసేపుకి అధికారం ఉంది కదా. ఇప్పుడు అన్నలందరూ కూడా చేసిన ఆ ద్రోహం అంతా కూడా యోసేపు కనుక తన మనసులో పెట్టుకుంటే అన్నలందరూ ఎక్కడుందరు? ఏమంటే జైల్లో పెట్టొచ్చు, లేకపోతే ఏమంటే చెయ్యికి తీయొచ్చు, కాలు తీసేయచ్చు, ఏ శిక్ష అయినా వేయడానికి అధికారం ఉంది. కానీ తన అధికారాన్ని ఉపయోగించుకుని వాళ్ళ మీద పగ సాధించలేదు. కానీ యోసేపు ఏమన్నాడో తెలుసా? మీరు అలాగా నా విషయంలో అన్యాయం చేయడం, నా విషయంలో మీరు ఆ నన్ను బాధ పెట్టడం, ఈ విధంగా నన్ను అమ్మేయడం, ఇదంతా కూడా దేవుని ఉద్దేశం. దేవుని స్తోత్రం. ఏమండి, అలా కనుక మీరు కీడు ఉద్దేశించారు, ఆ కీడుని దేవుడు ఏం చేశాడు? మేలుగా మార్చేశాడు. దేవుని స్తోత్రం. నిజమే, నిన్ను ద్వేషిస్తున్నారంటే, నిన్ను దూషిస్తున్నారంటే, నీ మీద తిరగబడుతున్నారంటే నువ్వు వాళ్ళ మీద పగబట్టకూడదు. కానీ ఏం చేయాలి నువ్వు? ఎందుకో తెలుసా? దేవుని ఉద్దేశం, దేవుని ఉద్దేశంలో అదొక భాగం. నిన్ను ద్వేషించడం, నిన్ను దూషించడం. ఏమండి, నీవు వాళ్ళు నిన్ను ద్వేషించకపోతే, వాళ్ళు నిన్ను దూషించకపోతే నువ్వు ఇంకా మోసపోదువేమో. ఇంకా ఏమండి, నువ్వు దే ఒకవేళ నిన్ను వాళ్ళు ద్వేషించకపోతే నువ్వు దేవుని దేవునికి ఇంకా దగ్గర కాలేకపోదువేమో. యోసేపు ఏమండి ఇప్పుడు ఐగుప్తు అంతటికి రాజు అయ్యాడంటే వాళ్ళు ద్వేషించడం ఒక భాగం కదా దేవుని ప్రణాళికలో. వాళ్ళు ద్వేషించకపోతే ఎక్కడుందుడు? ఎక్కడుందుడు అమ్మా? కనాన్లోనే ఉందుడు కదా. వాళ్ళు ద్వేషించకపోతే, వాళ్ళు దూషించకపోతే, వాళ్ళు ఆ తమ్ముడుగా ఆయన్ని అలాగా బాధ పెట్టకపోతే ఏమండి ఎక్కడుందుడు? కనాన్లో ఉందుడు. కానీ వాళ్ళు పెట్టిన బాధలు, వాళ్ళు పెట్టిన పరిస్థితులు అన్నీ కూడా యోసేపుకి ఏమైపోయాయి? ప్లస్ల కింద అయిపోయాయి. దేవుని స్తోత్రం. ఏమండి మనల్ని అన్యాయంగా ఎవరు బాధ పెట్టినా, అన్యాయంగా మన మీదకి ఎవరైనా ఎవరి మీ ఎవరు మన మీదకి వచ్చినా అవన్నీ మనకేంటి? ప్లస్లే. ఏంటండి ప్లస్లే అన్నీ కూడా. కాబట్టి మనం ద్వేషం ఉంచుకోకూడదు. మన మీద పగబట్టారా, మనల్ని ద్వేషించుకుంటున్నారా, ఏమంటే మనల్ని దూషిస్తున్నారా, అవన్నీ కూడా మంచికి అని ఎప్పుడైతే నువ్వు ఎరిగి ఉంటావో అప్పుడు నువ్వేం చేస్తావు? క్షమాపణ హృదయం కలిగి ఉంటావు. దేవుని స్తోత్రం. ఏమంటే యోసేపు క్షమిస్తున్నాడు. ఎందుకో తెలుసా? దేవుని ఉద్దేశంలో ఒక భాగం మీరు పగబట్టారంటే, మీరు ద్వేషించారంటే ఒక భాగం అది. నిజమే, దేవుని ఉద్దేశమని నువ్వు గుర్తిస్తే నీకు శత్రువులు అంటూ ఎవరు ఉండరు. దేవుని స్తోత్రం. నువ్వు క్షమాపణ హృదయం కలిగి ఉంటావు. మొదటిగా మనము దేవుని పిల్లలుగా పిలువబడడానికి ఏం కలిగి ఉండాలి? క్షమాపణ కలిగి ఉండాలి. రెండవదిగా దేవుని ఉద్దేశాల్లో నెరవేర్పని మనం ఎరిగినప్పుడు మనం క్షమించగలుగుతాం. మూడవదిగా ఎవరు క్షమించగలరు అంటే దేవుని ఆత్మతో ఎవరైతే నింపబడతారో వారు మాత్రమే క్షమించగలరు. ఎవరండి? దేవుని ఆత్మతో ఎవరైతే నింపబడతారో వారు మాత్రమే క్షమిస్తారు. ఎందుకంటే అపోస్తుల కార్యాల్లో ఏడో అధ్యాయంలో అక్కడ స్టెఫెన్ గురించి రాయబడుద్ది. ఏడో అధ్యాయం మనందరికి తెలిసిన మాటే కదా. ఐ ఏడు యాభై ఐదు అనుకోండి, చూడండి, ఏడు యాభై ఐదు.
అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండు
అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశము వైపు తేరి చూచి, ఆ అక్కడ ఏం రాయబడుద్దంటే, తండ్రి వీరేం చేస్తున్నా, అక్కడ రాయబడి ఉంటుంది కదా, మాట చదవండి క్షమాపణ గురించి.
నిండుకొనిన వాడై ఆకాశం వైపు తేరి దేవుని మహిమను
ప్రభువా వారి మీద ఈ పాపము మోపద్దు, గొప్ప శబ్దముతో, అంటే క్షమి క్షమాపణ ఎలాంటి సమయంలో ఏమండి, స్తెఫెను రాళ్లతో కొడుతున్నారు, ఆ మం కోపముతో మండిపడిపోతున్నారంట. మంట, కోపము, కోపములో ఒక రకమైన కోపం కాదు ఏమండి, కోపాల్లో కూడా రకాలు ఉంటాయి, ఉంటాయి ఉండవా ఏమండి? అక్కడ రాయబడి ఉంటుంది కదా, కోపముతో మండి పడిపోతున్నారంట. కోపాల్లో కూడా రకాలు ఉంటాయి, చాలా రకాల కోపాలు ఉంటాయి ఏమండి. వీళ్ళ కోపమేమో పళ్ళు కొరికే కోపం. కొంతమంది కోపం వస్తే ఏం చేస్తారు, అమ్మో అసలు వాళ్ళని చూడలేం ఏమండి. ఇక్కడ స్టెపెన్ మీద కోపముతో పళ్ళు కొరికేస్తున్నారంట. కానీ స్టెపెన్ మాత్రం కూల్గా రక్తాలు కారిపోతున్నా, ఏమంటే రాళ్ల దెబ్బలు కొడుతున్నా, ప్రభువా ఈ పాపము వారు వేరు మోపొద్దు, వారిని క్షమించు. ఎందుకు? ఇది మానవ ఆ దేవుని కంటే, యేసు ప్రభు కంటే సాధ్యమైంది కానీ మనుషులకు సాధ్యమా అంటే సాధ్యమే అంటున్నాడు స్టెపెన్. దేవుని స్తోత్రం. ఎందుకు అంటే ఆత్మపూర్ణుడు. ఎవరండి స్టెపెను? ఆత్మపూర్ణుడు. ఎప్పుడైతే ఈ క్షమాపణ తన హృదయంలో కలిగి ప్రార్థన చేస్తున్నాడో పరలోకమందున్న దేవుడు అంట కూర్చున్న ఆయన లేచి నిలబడ్డాడంట. దేవుని స్తోత్రం. ఏమండి నిజమే, అలాంటి ఏమండి క్షమాపణ మనస్సు ఎందుకు వచ్చింది స్టెపెన్ అంటే ఆత్మపూర్ణుడు. ఎవరంటే ఆయన? ఆత్మపూర్ణుడు. కనుకనే దేవుని పిల్లలుగా మనము దేవుని ఆత్మ కలిగిన వారిగా ఉండాలి. పరిశుద్ధాత్ముడు నీలోకి వచ్చినప్పుడు ఎంత శత్రువునైనా ఏమండి నాశనం కోరుకో. ఏం కోరుకో? నీ శత్రువు నాశనం కోరుకో. ఏం కోరుకుంటావు మరి? వాడు ఒకవేళ నిన్ను అపార్థం చేసుకున్నా వాడు ఎక్కడున్నా ఏమనుకున్నా ఏమ ఏమనుకుంటావు నువ్వు? ఎక్కడున్నా వాడు బాగుండాలి. దేవుని స్తోత్రం. ఏమండి ఎక్కడున్నా వాడు క్షేమంగా ఉండాలి అని కోరుకుంటాం. కొంతమంది చూడండి ఏమండి ఏమంటారు, శత్రువుగా ఉన్నారనుకోండి, వాడు ఎప్పుడు నాశనం అయిపోతాడో, ఏమండి ఎప్పుడు చావు వస్తుందో వాడికి అని ఇలాంటివి శాపనార్థాలతో ఉంటారు. కానీ దేవుని బిడ్డల నోట ఎప్పుడు అలాంటి మాటలు రాకూడదండి. మనల్ని అపార్థం చేసుకున్నారా? మనల్ని ఒకవేళ ఏమండి అనవసరంగా మన మీదకి వస్తున్నారా? పోన్లే వాళ్ళకి అపార్థమైంది, మనం మనం మాత్రం ఏమండి మనం ఏం చేయాలి? వారి యొక్క క్షేమాన్ని కోరాలి, వాళ్ళు బాగుండాలని కోరాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. స్టెపెంది అలాంటి క్షమించే మనసు. ఎందుకు అంటే ఆత్మపూర్ణుడు. ఆత్మపూర్ణులైన వారు మాత్రమే క్షమించగలరు. దేవుని స్తోత్రం. అంతేకాకుండా నాలుగో మాట ఏంటంటే దేవుని అభిషేకం కలిగిన వారు క్షమాపణ హృదయం కలిగి ఉంటారు. దేవుని స్తోత్రం. ఎవరు?
దేవుని అభిషేకం కలిగిన వారు. దావీదు దేవుని అభిషేకం కలిగిన వాడు. అందుకే సౌలు ఎన్ని తిప్పలు పెట్టాడండి? ఎన్ని తిప్పలు పెట్టాడు? దగ్గర దగ్గర ఇరవై రెండు సార్లు ప్రయత్నం చేశాడంట. ఎవరిని చంపడానికి? దావీదుని చంపడం. అయినప్పటికీ దావీదు మనసు ఎలాంటిదో చూడండి. ఏమండి, సౌలు చనిపోయినా కానీ ఏమంటున్నాడు? ఎవరైనా ఉన్నారా సౌలు కుటుంబంలో నేను మేలు చేయాలనుకుంటున్నాను, ఎవరైనా మిగిలి ఉన్నారా? ఏమండి, యోనాతాన్ని బట్టి మేలు చేయాలనుకుంటున్నాను. అసలు ఎంత మంచి మనసు దావీదికి. అలాంటి మనస్సు ఎలా వచ్చిందండి? అభిషేకం. దేవుని స్తోత్రం. దేవుని అభిషేకం. దావీదు దేవుని అభిషేకం కలిగిన వాడు, అందుకే అలాంటి మనస్సు. అందుకే దావీదని అన్నాడు దేవుడు, దావీదా నీ మనస్సు నా మనసు, నా హృదయం నీ హృదయం ఒకటే, నా హృదయానుసారుడు. దేవుని స్తోత్రం. నిజమే దేవుని బిడ్డలుగా ఏమండి, ప్రభులో ఇలాంటి క్షమాపణ మనస్సు ఏమండి ఎప్పుడైతే నువ్వు కలిగి ఉంటావో అది నీకు, నీ కుటుంబానికి, నీ పిల్ల పిల్లలకు ఎదగడానికి ఒక మెట్టు. దేవుని స్తోత్రం. పైకి వెళ్ళడానికి ఒక మెట్టు. దేవుని స్తోత్రం. కాబట్టి ఇలాంటి క్షమాపణ హృదయం ఈ రోజు నుంచి మనందరి మనసుల్లో కలిగి ఉందాం. దేవుని స్తోత్రం. ఒకవేళ ఎవరి మీదైనా నీ హృదయంలో ద్వేషం, ఈర్ష్య, ఏమండి పగ ఎవరి మీదైనా ఉంటే దాన్ని హృదయపూర్వకంగా ప్రభు దగ్గర ఒప్పుకుని విడిచిపెడదాం. క్షమాపణ హృదయం మనం కలిగిన వారిగా ఉందాం. దేవుడి మాటను బట్టి మనందరి జీవితాలని కూడా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దామమ్మా. ఒక్కసారి అందరూ ప్రార్థన చేద్దాం. ఈ మొదటి మాటను బట్టి అమ్మ జానికి చేస్తావా ప్రార్థన? చెయ్యి, ప్రార్థన చెయ్యి. ప్రార్థన చేద్దాం. ఒక్కొక్క మాటను బట్టి ఒక్కొక్కరు ప్రార్థన చేద్దాం. అందరూ ప్రార్థనలు ఏకీభవించాలి.
స్తోత్రం, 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 స్తోత్రం.
సౌండ్ పెట్టరా?
పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన ప్రభువా, నీ పరిశుద్ధ పాదంకి స్తోత్రం నాయన, స్తోత్రం ప్రభువా.
అందరూ ప్రార్థనలు ఏకీభిద్దాం.
ఇంతవరకు నీ బిడ్డను నిలబెట్టుకొని నాయన, ఇదిగో నాయన, సిలువలో పలికిన మొదటి మాటను బట్టి నీ కొందనాలు ప్రభువా నాయన. తండ్రి, వీరేమి చేస్తున్నారో వీరు వెరుగరు కనుక వీరిని క్షమించమని నాయన నీవు మాట్లాడిన మాటను బట్టి ప్రభువా, ఇదిగో కొన్ని విషయాలు నీ బిడ్డ ద్వారా నాయన మాకు నేర్పించిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. నిజమే ప్రభువా నాయన, మేము క్షమించాలంటే నీ మనసు కలిగి ఉండాలి, నీ ఆత్మతో నింపబడాలని ప్రభువా నాయన, ఇదిగో నీ బిడ్డ ద్వారా అనేక విషయాలు మాకు నేర్పించి ఉన్నావు దేవా. నిజమే ప్రభువా నాయన, ఎవరి పట్లైనా మేము నాయన ఇదిగో ప్రభువా క్షమాపణ గుణము లేకపోతే నాయన నీకు దగ్గరగా మేము ఉండలేము, నీ ఆత్మతో నింపబడలేము దేవ. కావున ప్రభు నాయన, ఈ వాక్యము ద్వారా, ఈ మాట ద్వారా నాయన క్షమాప గుణము మా అందరిలో పెట్టమని యేసుక్రీస్తు నామం పేట వేలాడుతూ అడుగుతున్నాం తండ్రి.
ఆమేన్. రెండవ మాట మరి.